హాయ్, హలో, నమస్తే, good morning everyone, good morning all of you, good morning Telangana public, good morning. మాట్లాడుతున్నది Devulapalli Rajitha from Ramannapet, Warangal. Congress party కాలువ సుజాత గురించి పబ్లిక్ అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇప్పుడు మనం ఊరికూరికేనే ఎవరినైనా మాట అనాలంటే అనబుద్ధి కాదు కదా, అనాలనిపించదు. అది బీఆర్ఎస్లో అలవాటు లేదు. ఎందుకంటే ఫస్ట్ ఎట్లా అంటే మొదలెట్ట మొదలెట్టేది ఎవరంటే కాంగ్రెస్లో ఈ వల్గర్ లాంగ్వేజ్ని మొదలెట్టేది, ప్రారంభించి పంచాయతీల దాకా తీసుకెళ్ళేది, లొల్లి లొల్లిగా కప్పనోరు వేసుకొని ఒర్రేదంతా కూడా కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళకు లాంగ్వేజ్ డిసిప్లిన్ లేదు, ఓ పనితీరులో డిసిప్లిన్ లేదు. ఏం చేశారనో ఆ పెంటవాగుడు వాగుతుంది, ఏం చేసిందనో అర్థం కాదు, దాని పదవేంటో దానికే అర్థమై చావదు. అది మహిళలకట అభివృద్ధి చేసిందట, ఇంకేమో చేసిందట, ఇంకేమో చేసిందట. కాలువ సుజాత నీకే చెప్తున్నా, పిచ్చిముండా మెంటల్ దానా, ఇటు సమాధానం చెప్పమ్మా. మీ కాంగ్రెస్ హామీలు ఎన్నిచ్చింది అమ్మా? ఎన్ని అబద్ధాలు చెప్పేసి అధికారంలోకి వచ్చిందో సోయలేదానే నీకు? సోయలేదమ్మా, సోయలేదానే మెంటల్ దానా? మైండ్ దొబ్బి మాట్లాడుతున్నావు. నిన్ను ఎర్రగడ్డ తీసుకపోవాలి కానీ నీ మైండ్ దొబ్బింది, పూర్తిగా దొబ్బింది. అసలు ఏం చేస్తున్నావు? పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ వాళ్ళని తిట్టడం తప్ప నీకు వేరే పనే లేదు. నేను చెప్తున్నా, నీకు వేరే పనే లేదు. కాంగ్రెస్లో అధికారం ఇచ్చింది, అధికార పార్టీలోకి వచ్చి నువ్వు ఏం బిక్తాను? నీకు నీకు సోయినదా? ఎవరిని బిక్తాను? మహిళలకు ఏమి ఇచ్చినావు? మహిళలకు చీరలు ఇచ్చినావా? నువ్వు కట్టుకుని తిప్పే చీరలు ఎట్లాంటివి? మహిళలకు ఇచ్చిన చీరలు ఎట్లాంటివి? బద్మాష్తానా? పింఛన్లు పెంచుతారని చెప్పేసి అబద్ధాలు ఆడిండ్రు. మహిళ ఇంట్లో ఇంటింటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఎయిటీన్ కంప్లీట్ అయితే చాలు, మనిషికి రెండు వేలు అకౌంట్లో పడతాయి, స్కూటీలు ఇస్తాం, రైతు బంధు పెంచిస్తాం, రైతు భరోసా పెంచిస్తాం, పింఛన్లు పెంచిస్తాం, వికలాంగుల పెన్షన్లు పెంచిస్తాం, అన్నీ అన్నీ పెంచుకుంటూ పెంచుకుంటూ ఇస్తామను. నీ బొంద నీ బొంద పెంచినవు బద్మాష్దానా. మాట్లాడడానికి అర్హత లేదు నీకు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా వాళ్ళు వచ్చి మైక్ పెట్టంగానే వాగుతున్నావు వాగుతున్నావు కనీసం సోయిండక్కర్లేదా? మరి ఏం చేసినాం ఏం కథ అని చెప్పేసి కనీసం మళ్ళా నెమరేసుకోవాలి కదా. అధికారంలోకి వచ్చి ఏం చేసినాం మరి ఏం చెప్పుకోవడానికి ఏమున్నదని చెప్పేసి సిగ్గు లేకుండా ఇంకా మళ్ళా పెంట నోరేసుకొని కప్ప నోరేసుకొని వాగితే ఎలాగా?
వాగితేలాగా ఆ సంధ్యారెడ్డి అనేది అది అయిపోయింది. సైలెంట్గా ఉండండి బిడ్డ, చెప్తున్నా, సైలెంట్గా ఉండండి. మీ లాంగ్వేజ్ అస్సలు బాగలేదు, మీ వల్ల మా నోర్లు కంపవుతున్నాయి చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ రే సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది, సోయి తెచ్చుకోకపోతే ఇంకా మీ కాంగ్రెస్ బొందబెట్టుడే. నెక్స్ట్ టైం రాదు అమ్మడు, అమ్మడు ఎగిరెగిరి పడకే అమ్మా, ఎగిరెగిరి పడకు. ఆ బోళ్ళు బొచ్చలు దోముకుంటే ఇంట్లో పండాల్సిందే నువ్వు, తర్వాత చూడు. ఎవరు బొచ్చలు దోమారే అమ్మా, ఎవరు బొచ్చలు దోమారు? తనకున్న నాలెడ్జ్లో, తనకున్న చదువులో నీ బతుకి వీసం పరక తెలివి కూడా లేదు. నీ బొంద చదువు చదివినావు బద్మాష్ తన. టీచింగ్ ఫీల్డ్లో ఉన్న నాకే, టీచింగ్ ఫీల్డ్లో వర్క్ చేసిన ప్రొ ప్రొఫెషనల్గా నేను టీచింగ్ ట్రైనింగ్ చేసిన నాకే లాంగ్వేజ్ అదుపు తప్పుతుంది మీరు చేసే చేష్టలకి, మీరు చేసే మీరు మాట్లాడే తీరుకు. ఎదుటి వాళ్ళని గెలికి మరీ తిట్టిపించుకుంటున్నారు, సిగ్గు లేకపోతే సరి. మీ లాంగ్వేజ్ ఖరాబ్ అవడం వల్ల సమాజం లాంగ్వేజ్ ఖరాబ్ అయింది అనేది సోయి లేదు ఇంత కూడా. మీ లాంగ్వేజ్ని ఖండించేది ఎవరు? పోలీస్ చట్టాలు ఏం చేస్తున్నాయి? డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? మీ కాంగ్రెస్ వాళ్ళకు అంతటి అంతటి మన ఫ్రీడమ్ ఎవరిచ్చిండ్రు నీకు? అసలు అర్థం కాదు. కాంగ్రెస్లో కాంగ్రెస్ వాళ్ళందరికీ ఎంత ఫ్రీడమ్ ఎవరిచ్చారు? బీఆర్ఎస్ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టమని. ఒక రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక రా రాజకీయ భాష అనేది ఉండదా? రాజకీయ భాష అనేది ఉండదా? ఆ వెనకటి కాలంలో మంత్రులు అంటే అలా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, ముఖ్యమంత్రి అంటే అంతటి రెస్పెక్ట్ ఉండేది, అంతటి భయం ఉండేది. పబ్లిక్ కూడా సెల్యూట్ కొట్టేవాళ్ళు. ఆ ముఖ్యమంత్రి వస్తానంటే చూడాలి చూడాలి, అసలే చూడక చూడక చూడాలని అనిపించేటువంటి ఆతృత కలిగేది. ఈ బద్మాష్ మొహాలకు ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు, పబ్లిక్కే విసుగొచ్చేసింది చూసి చూసి చెత్త మొహాలు పెట్టుకొని, చెత్త పరిపాలన పెట్టుకొని ఇంకా మాట్లాడుతోంది సిగ్గు లేకుండా. ఏమో చేసిందట ఈమె, ఏదో వెలుగబెట్టిందట, మహిళల కట్ట బాగా అభివృద్ధి చేసి పెట్టిందట. మరి మహిళలకు తెలిసి ఉండాలి, మహిళలకు తెలిసి ఉండాలి ఏం అభివృద్ధి చేశారో, ఎలాంటి చీరలు కట్టుకోమన్నారో, అది ఎలాంటి చీర కట్టుకొని కులుకుతాంది, మీకు ఎలాంటి చీరలు ఇచ్చిండ్రు మహిళలందరికీ. ఆలోచించుకోండి అమ్మా, మీరు మహిళలందరూ కూడా ఆలోచించుకోండి. వాళ్ళ చెప్పు చేతుల్లో అలాగే ఉంటారా? ఉండండి, ఎవరు వద్దన్నారు. బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పట్టు చీరలు ఇప్పిస్తా, నేను నేను ఇప్పిస్తా పట్టు చీరలు. ఈ పిచ్చిముండలు ఇచ్చుడు కాదు, గట్లాంటి చీరలు కాదు, కట్టుకుంటే పెళ్లికి కట్టుకపోయేటట్టు ఉండాలి, పేరెంటానికి కట్టుకపోయేటట్టు ఉండాలి. సర్పంచ్ ఎలక్షన్లల్లో పి ఏం చెప్తున్నా, సర్పంచ్ ఎలక్షన్లలో మొత్తానికి ఓడగొట్టాలి, కాంగ్రెస్ని పాత్ర పెట్టాల్సిందే, కాంగ్రెస్ని పాత్ర పెట్టాలి. ఎక్కడి పార్టీది, ఏం కథ? అదట ఏదో ఇచ్చిందట, ఇది కాల్వ సుజాత ఇచ్చినట్టు చేస్తాను, దాని ఇంట్లో నుండి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినట్టు చేస్తుంది దీని బతుకి.
మరి బ్రిటిష్ వాని ఫోటో పెట్టుకోపోయినావు అమ్మా, బ్రిటిష్ పో బ్రిటిష్ వాని విగ్రహం తెచ్చి పెట్టుకోపోయినావు సచివాలయంలో. ఎవడు కట్టించిన దాంట్లో కులుకుతున్నావు అమ్మా? ఎవడు కట్టించిన దాంట్లో కులుకుతున్నావే? సచివాలయం ఎవరు కట్టించిండ్రే అమ్మా? సోయి లేదా? వాళ్ళ సంకల్పం ఎక్కడ, వాళ్ళ ఆలోచనలు ఎక్కడ, మీ బిత్తిరి తెలుగులు ఎక్కడ, మీ బిత్తిరి ఆలోచనలు ఎక్కడ, మీ బిత్తిరి పాలన ఎక్కడ? ఓ తెగ డబ్బా కొట్టుకుంటున్నావు మరి నువ్వు. నువ్వు డబ్బా కొట్టుకుంటూ మమ్మల్ని అంటే ఎలాగా? నువ్వు డబ్బా కొట్టుకుంటున్నావు, తెగ డబ్బా కొట్టుకుంటున్నావు. పెళ్ళిళ్ళు పేరెంటాలు చేయడానికి నానే సచివాలయం కట్టించింది? పబ్లిక్ అందరు సమస్యలు చెప్పుకోవడానికి ప్రజాభవన్కి ఓ ఓపెన్ చేసేసారు గేట్లు. మరి ఎంత ఎంతమంది సమస్యలు తీర్చినావు చెప్పు, లెక్క చెప్పు. ఎంతమంది పబ్లిక్ సమస్యలు తీర్చావు నువ్వు? ఒకళ్ళ భూములు ఒకళ్ళు కబ్జా చేసుకొని బతుక్కుంటే మీ బతుకులకి కాంగ్రెస్లో ఉన్న దివానగాళ్ళంతా అంత వేస్ట్ ఫెలోస్. నేను చెప్తున్నా, నీలాగా మాట్లాడేటోళ్ళం ప్రతి ఒక్కరిని చూస్తున్నా నేను. కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు, బట్ వేస్ట్ ఫెలోస్ మీరు. ఎంత వేస్ట్ ఫెలోస్ అంటే అంత వేస్ట్ ఫెలోస్. నీకు ఆ సంధ్యారాణి అనేది ఒకటి, ఇంకోటి ఇందిరా శోభనం అనేది, ఇంకెవ్వరి మాట వినబడట్లేదు. బట్ మీరు బాగా బాగా తెగ రెచ్చిపోతున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు కదా అని చెప్పేసి తెగ పేటరేగిపోతే నాలాంటిది చూస్తూ ఊరుకోదు కదా, ఊరుకోదు. కేటీఆర్ ఊరుకున్నా నేను ఊరుకోను బిడ్డ, చెప్తున్నా. నాలుక కట్ చేస్తా, నాలుక క్లాత్ కట్ చేసినంత ఈజీగా కట్ చేసి పడేస్తా. నకరాలు చేస్తున్నావు, నాలుక లోపల మర్చిపెట్టుకో. ఎక్కువ ఉంటే డబ్బు ఉంటే మర్చిపెట్టుకో జేబులో. నీకు పుట్టుకతోనే నువ్వు డబ్బులు పుట్టినావే. ఆయనేమో బొచ్చలగడ్డికి డెవలప్ అయిందట, ఈ బద్మాష్దేమో పుట్టుక కొద్దే పట్టుకొని వచ్చిందట సిగ్గుబిల్లతో పాటు. సిగ్గు లేకపోతే సరే, సిగ్గు లేకపోతే సరే, మళ్ళీ ఆడదాని అయిపోయినావు. తోటి సాటి ఆడదాని కూడా అనే రెస్పెక్ట్ కూడా పోతుంది నువ్వు మాట్లాడే మాటలకి. కేటీఆర్ గారిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావే బద్మాష్దానా? ఆయన తెలివికి నీ తెలివికి కంపారిజనా? కంపారిజనా? కాల్వలు క్లీన్ చేయించడానికి కూడా పనికిరాదు నీ తెలివి. ఆయన తిట్టే దాని మీద తయారైనవు. నాకు మన ఏంటిది, మన నరం మీద పుండు పుడితే మిర్చి మిర్చి పడినట్టు, ఎగిరెగిరి పడినట్టు చేస్తున్నావు. దొరకక దొరకక కుక్కకు బొక్క దొరికినట్టు, నక్క తోక దొక్కినట్టు అట్లా అధికారంలోకి వచ్చి ఇట్లా వాగుతున్నారు. కనీసం ఒక సంవత్సరం కూడా ఆగుతలేరు, రెండు సంవత్సరం కూడా ఆగుతలేరు బద్మాష్ గాళ్ళు. ఏం బాగుడది, ఏం బాగుడది? నువ్వు అధికారంలో ఉన్నావా ప్రతిపక్షంలో ఉన్నావా పిచ్చిముండా? ఇప్పుడు చెప్పు, అధికారంలో ఉన్నటువంటి డిగ్నిటీ ఉన్నదా నీకు? నీ బతుక్కి? ఏం చేస్తున్నారు అసలు? ఏం మాట్లాడుతున్నారు? కనీసం సోయి ఉండక్కర్లేదా? ఉండక్కర్లేదా? పెళ్లి పేరంటాలు ఎక్కడ చేస్తావు? సచివాలయంలో చేస్తావా?
సరే చేసుకో, పైసలు లేక నువ్వు సచివాలయంలో పెట్టుకునేవేమో, బయట ఫంక్షన్లో పెట్టుకోలేక చేసుకో, బతుకు. కేసీఆర్ని తలుచుకొని, కేసీఆర్ గారిని స్మరించుకొని ఫంక్షన్స్ చేసుకోండ్రి, బతుకు బతుకుండ్రి తిని. ఇప్పుడు పబ్లిక్ సొమ్మంతా తినుకుంటా బతుకుతాండ్రు కదా. కేసీఆర్ గారి దయ వలన, కేసీఆర్ గారి ధర్మాన మీ అందరికీ అధికారాలు వచ్చినాయి. అధికారంలో ఉండి కులుకుతుండ్రు బిడ్డ. నువ్వు కులికే ప్రతి రూపాయి పబ్లిక్ సొమ్ము. నీ ఎకరాలు అమ్ముకొని పబ్లిక్ ఏమన్నా హెల్ప్ చేస్తివా? అది చూపెట్టు నాకు, లెక్క చూపెట్టు. నీ ఎకరాలు అమ్ముకొని కనీసం పబ్లిక్ సొమ్ముతోని పబ్లిక్ ఏమైనా హెల్ప్ చేస్తివా చెప్పు. ఏ మహిళకు నువ్వు ఎంత పర్సంటేజ్తోని ఎంత అమౌంట్ ఇచ్చినావు నువ్వు ఆర్థికంగా, నువ్వు ఏ మహిళకి ఇచ్చినావో పర్సనల్గా చెప్పు, చెప్పుకో, చెప్పుకొని సావు, అది చెప్పుకొని సావు. మెదడు తలకాయల మెదడు ఉంటే ఇంకొకసారి వాగినామనుకో ఎక్కువ వాత పెడతా నాలుకకి, బద్మాషముండ. మూసుకొని ఉండు, మళ్ళీ మూసుకొని ఉండు. ఎక్కువ మాట్లాడితే మళ్ళీ మంచిగా ఉండదు మర్యాద. ఓకేనా? గుర్తుపెట్టుకో కాలువ సుజాత నీకు.